హలో అందరికీ, welcome to my channel BhagyasWorld. Subscribe చేసుకోండి, బాగుంది మీ ఎంకరేజ్మెంటు. ఇవాళ మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసేది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేస్తాం కదా, అది ఒకసారి వీడియో తీశాను. పోస్ట్ చేయాలనిపించింది వీడియో తీసి, అందుకని చేశాను. ఇది రసం పెట్టి ఆలు ఫ్రై చేశాను. ఇది ఏ రసమో మీరే చెప్పండి. నేను చేసే స్టైల్లో నేను చేశాను రసం. మామూలుగా అందరూ ఫస్ట్ ఉట్టిగా నీళ్ళల్లో మరిగించేసి లాస్ట్లో తాలింపు వేస్తారు. ఇదివరకు అలాగే వేసేదాన్ని నేను కూడా, కాకపోతే ఇప్పుడు టైం కుదరట్లేదు కాబట్టి ముందు తాలింపు వేసేసి దానిలో వేసేస్తున్నా రసంకి. అన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. నా స్టైల్ అది. మీరు ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో, లేకపోతే ఈ రసానికి ఏం పేరు పెడతారో మీకు అనిపించింది చేయండి. ఒకసారి లైక్ చేయండి వీడియో. రసంకి సైడ్ డిష్ ఆలు ఫ్రై. అర కేజీ తీసుకుంటే అందులో 3 కుళ్ళిపోయినాయి బంగాళదుంపలు. ఇంకా ఉన్న 3తో పిల్లల వరకు అన్నా సరిపెట్టవచ్చులే అని చెప్పేసి ఆలు ఫ్రై చేస్తున్నాను. అప్పటికప్పుడు అనుకొని అలా వీడియో తీసాను అనమాట. తీస్తే బాగుండిద్ది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి ఇంకా హడావిడి హడావిడి 8 వరకు సరిపోయిద్దండి వంటగదిలోనే. 5:30 అంటే ఇంకా వాష్రూమ్కి అలా వెళ్ళి బ్రష్ చేసి వచ్చి ఇంకా వంటగది ఊడ్చి స్టార్ట్ చేసేటప్పటికి 6, 6:15 అయ్యిద్ది. ఇంకప్పటి నుంచి 8 వరకు వంటగదిలోనే సరిపోయిద్ది. పొద్దున్నే అలా అయిపోయి అలా బయటికి వెళ్ళాను. వంటలు పొయ్యి మీద వేసి కూరలు, సన్ రైజు ఒకసారి తీయాలనిపించింది, సన్ రైజ్ కూడా తీసాను. షింక్ నిండా అంట్లు, 2 పొయ్యిల మీద కూరలు, ఇదన్నమాట విషయం. ఒకసారి ఎలా ఉండిద్దా ఏంటా, ఇది యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇలా అసలు దీనికి ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎలా అనిపించిద్దా లేదా అని చెప్పి తీసాను అనమాట. చూడండి, మీకు నచ్చితే ట్రై చేస్తా. ఇలా కర్రీస్ అవి ప్రిపేర్ చేసినవి ఎలాగో డైలీ చేసుకుంటాం, ఇంక వీడియో తీయటం. నేను చేసే స్టైల్లో నేను చేసాను. చాలామంది రసంలో కారం అవి కూడా యూజ్ చేయరు. నేను చేసాను. సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాస్ట్లో కొంచెం బెల్లం ముక్క రసంకి. మా అమ్మ ఇలాగే చేసిద్ది, ఇంకా ఇంకా చిక్కగా ఉంటాయి. అసలు నేను చేసే రసానికి పక్కన కూర కూడా అవసరం ఉండదు, ఉట్టి రసంతోనే తినేయచ్చు. పప్పుచారు స్టైల్లో ఉంటాయి అన్నమాట.
అంటే రసం టేస్టే ఉంటుంది, కానీ పప్పుచారులాగా కొంచెం చిక్కగా ఉంటాయి. అలా ఉంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు ఏమన్నా అనిపిస్తే బాగుంది అనిపిస్తే కంటిన్యూ చేద్దరు, ఈజీగా ఉండిద్ది. కొంతమంది అయితే ఇన్స్టెంట్గా చేసుకుంటారు రసం పౌడరు. నేను చేసేసుకొని పెట్టుకుంటాను ముందుగానే. అది ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు, టిఫిన్లు అన్నీ వేసి రెడీ చేస్తున్నా. సబ్స్క్రైబ్.